Hi, hello, నమస్తే, welcome to SAS T V. నేను శివ. ప్రెసెంట్ ఏంటంటే హీరోస్ తో పాటు డైరెక్టర్స్ కూడా మంచి పేరు వచ్చినటువంటి సీజనే ప్రెసెంట్ సినిమా ట్రెండ్ లో నడుస్తోంది అనమాట. సో ఇంతకుముందు ఏంటంటే పలానా హీరోతో సినిమా చేస్తే స్టార్ డైరెక్టర్ అనేటటువంటి పేరు వస్తుంది అనుకున్నారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక డైరెక్టర్ తో మంచి సినిమా చేస్తే స్టార్ హీరో అనేటటువంటి పేరు వస్తుందని ఫిక్స్ అయ్యారు. ప్రెసెంట్ ఏంటంటే ఈ స్టార్ హీరోస్, స్టార్ డైరెక్టర్స్ కలిసి మొత్తం మీద సినిమాలు చేయాలని ప్లాన్ లో ఉన్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తమిళ డైరెక్టర్ అయినటువంటి Nelson గురించి మన అందరికీ ఆల్రెడీ తెలుసు. సో జైలర్ సినిమాతో సూపర్ స్టార్ రజనీకాంత్ కి ఒక టైప్ ఆఫ్ అంటే ఇప్పటి వరకు లేనటువంటి ఒక హిట్ అయితే ఇచ్చారు. సో బీజిఎం లో అనిరుధ్ రవిచంద్రన్ ఇచ్చినటువంటి బీజిఎం నిజంగా ఫెంటాస్టిక్ కాబట్టి జైలర్ సినిమాని మనం అంతగా ఆదరించాం. అండ్ దాని తర్వాత చూసుకున్నట్లయితే జైలర్ టూని ప్లాన్ చేస్తున్నారు Nelson అని చెప్పి మనకు తెలుసు. సో ఈ క్రమంలోనే షూటింగ్ లో ఉన్నప్పుడే మనకి పుష్ప సినిమాకి సంబంధించినటువంటి వైల్డ్ ఫైర్ అనేటటువంటి ఈవెంట్ లో Nelson అటెండ్ అవడం జరిగింది. సో ఈవెంట్ లోనే allu arjun కి కథ చెప్దామని అనుకున్నారట Nelson. బట్ allu arjun కి తెలుగులోనే చెప్పాలి కదా, సో Nelson కి అంత తెలుగు రాకపోయేసరికి చెప్పగలమా లేదా అనుకున్నారు. బట్ స్టేజ్ ఎక్కినటువంటి allu arjun చెన్నైలో ప్రోగ్రామ్ కండక్ట్ చేసేసరికి కంటిన్యూస్ గా చాలా ఫ్లూయెంట్ గా తమిళ్ మాట్లాడారు కదా. సో అది చూసినటువంటి Nelson మొత్తం మీద కథని నెరేట్ చేశారంట. సో కథ allu arjun కి బాగా నచ్చడంతో సో సినిమా చేస్తారని చెప్పారంట. సో ఇదే ఉన్నటువంటి ప్రస్తుతమైన పెద్ద షాక్. సో Nelson తో ఆల్రెడీ సో Nelson తో ఆల్రెడీ సినిమా చేస్తారని తారక్ అన్న ఒకప్పుడు మాట ఇచ్చారన్న విషయం మనకు తెలుసు. So after Jailer two cinema తర్వాత తారక్ అన్నతో సినిమా తీస్తారని అనుకున్నాం. బట్ ఈ క్రమంలో పుష్ప సినిమా కంప్లీట్ అయిన తర్వాత Nelson సినిమా తీస్తారంట అని చెప్పేసినటువంటి టాక్ అయితే రిలీజ్ అయింది. బట్ ఇప్పటికే icon star allu arjun కూడా చూసుకున్నా పుష్ప సినిమా తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు ప్లాన్ చేసుకున్నారు. ఇక మరోపక్క ప్రెసెంట్ వార్ టూ షూటింగ్ లో ఉన్నటువంటి తారక్ అన్న దాని తర్వాత ప్రశాంత్ నీల్తో సినిమా తీయబోతున్నారు. సో ఈ రెండు సినిమాలు కంప్లీట్ అయ్యేటటువంటి టైం కల్లా జైలర్ టూ కూడా కంప్లీట్ చేసి నెక్స్ట్ డైరెక్ట్ గా allu arjun తో మూవీ ప్లాన్ చేసుకున్నారంట Nelson. మరి తారక్ ఇచ్చినటువంటి మాటని మరి ఏం చేస్తారన్న విషయం అయితే మనం వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఓవరాల్ గా Nelson తో సినిమా అంటే అంత ఈజీ కాదు. దేవరా సినిమా ప్రమోషన్స్ లో భాగంగా మనమైతే గమనించాం అనమాట. ఆల్రెడీ తారక్ అన్న చెప్పడం జరిగింది. సో వెట్రిమారన్ డైరెక్టర్ గారితో ఎలాగైనా సరే మూవీ చేయాలని చెప్పి. మరి తారక్ అన్న Nelson తో చేస్తారా వెట్రిమారన్ తో చేస్తారన్న విషయం తెలియదు కానీ ప్రెసెంట్ Nelson అయితే మాత్రం icon star allu arjun తో మూవీ చేద్దామని ఆలోచనలో ఉన్నారంట. మరి ఏ టైప్ ఆఫ్ కంటెంట్ స్టోరీ అనేది డైరెక్ట్ చేశారా లేదంటే ఎటువంటి స్టోరీని allu arjun తో చేయబోతున్న విషయం మనకైతే క్లారిటీ రాలేదు. సో ఓవరాల్ గా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ తెలియాలంటే మనం కొద్ది రోజులు వెయిట్ చేసి చూడాల్సిందే. సో ప్రెసెంట్ రిలీజ్ కాబోతున్నటువంటి pushpa two మీద ప్రెసెంట్ జనాలందరూ కూడా పిచ్చ హైప్ తో ఉన్నారు. అండ్ ఈవెంట్ లో కాస్త రచ్చే జరిగింది. సో పుష్ప సినిమా రిలీజ్ అయ్యే టైంకి సో మీరు ఎంత మంది ఫస్ట్ షో చూడాలనుకుంటున్నారనే విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం సాస్ టీవీని Subscribe చేసుకోండి. Thanks for watching.